హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను మీ ఆదిలక్ష్మిని అండి, లక్ష్మీ ఓం ఛానల్. ఈరోజు వచ్చేసి బెండకాయ మసాలా కర్రీ చేస్తున్నానండి. ఆయిల్లో అయితే ఉన్న బెండకాయ ఇలా ఫ్రై చేస్తున్నాను. మూత పెట్టేయకండి, మూత పెడితే కూడా బెండకాయ అయితే బంక వస్తుంది. మూత పెట్టుకోకుండా ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తూ ఉండాలి, ఏంపుతూ. ఏమీ లేదండి దీంట్లోకి ఉప్పు పసుపు అలాంటివన్నీ అయితే ఏమీ లేదు. బాగా మెత్తగా మగ్గిపోయినాయి అన్నమాట. ఇవి ఒక ప్లేట్లోకి తీసేస్తాము. ఇప్పుడైతే మనం ఆనియన్ కట్ చేసుకుని పెట్టుకున్నామండి. ఆయిల్ అయితే కొంచెం యాడ్ చేసాను, ఆయిల్లోకి వేసేస్తాము. అది మామూలుగా అది కాగలేదు ఆయిల్ అయితే కూడా. మంట తగ్గించాను నేను. ఆయిల్ అయితే కూడా బాగా బాగా ఫుల్గా వేడెక్కిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం పసుపు వేసుకుందామండి. పసుపు, సాల్ట్ వేసుకున్నాము. సాల్ట్ వేసుకోవాలండి, కళ్ళు వేసినామంటే కూడా అది అలాగే ఉండిపోతుంది. నేను కర్రీ సరిపడా వేసేస్తాను ఇప్పుడే. ఆనియన్ లేకి సాల్ట్ను పసుపు వేసి ఆనియన్ తొందరగా ఫ్రై అయిపోతుందండి. మూత పెట్టేస్తాము. మసాలా రెడీ చేసుకుందామండి. మసాలాలోకి పచ్చి కొబ్బరి అండి, పచ్చి కొబ్బరి, టమాటా, కొంచెం పసుపు అండి, కారము మన రుచికి సరిపడే కారం అండి, అంతా కలిపి మిక్సీకి వేసుకున్నాము. మసాలా అయితే రెడీ చేశానండి. పచ్చి కొబ్బరి అండి, టమాటా, కొంచెం పసుపు, కారం అండి, ధనియాల పొడి, తర్వాత వెల్లుల్లి రెండు అండి, టమాటా రెండు, అన్నీ కలిపి ఇలా మసాలా చేశాను అన్నమాట. ఆనియన్ అయితే మెత్తగా కుక్ అయిపోయింది. దీంట్లోకి మసాలా వేసేస్తామండి మనము. ఈ చపాతీలోకి అండి ఇలా చేస్తున్నాం అన్నమాట. మన కన్నంలోకి అయితే కూడా కొంచెం చింతపండు పులుసు చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. టమాటా తగ్గించండి, చింతపండు పులుసు చేసుకుంటే కూడా అన్నం లేకైతే కూడా కొంచెం కలుపుకొని తినడానికి చాలా బాగుంటుంది అన్నమాట.
దీంట్లోకి అయితే నేను వాటర్ అయితే పోయినండి. మంట తగ్గించేసి మూత పెట్టేస్తాను. పైన ఆయిల్ వస్తుంది కదా, ఆయిల్ వచ్చేంత వరకు ఇది మగ్గిపోవాలన్నమాట. చూస్తామండి. చూడండి, ఆయిల్ అయితే కూడా పైకి వచ్చేసింది. ఇప్పుడు మనం బెండకాయ అయితే కూడా వేసేస్తామండి. మొత్తం కలిపేద్దాము. ఫైనల్గా కరివేపాకు వేసానండి. టూ మినిట్స్ మూత పెట్టేస్తే మొత్తం మగ్గిపోతుందండి. బెండకాయకంతా మసాలా పట్టేసుకుంటుంది అనమాట. చాలా బాగుంటుందండి ఇది అయితే కూడా చపాతీలేకి, పూరీలేకి. ఇదైతే చపాతీలేకి చేస్తానండి. అన్నంలోకి అయితే కూడా చింతపండు పులుసు చేసుకోండి, గ్రేవీ ఉంటుంది బాగా కల అన్నంలోకి కలుపుకొని తినడానికి బాగుంటుంది అనమాట. ఇప్పుడు మూత పెట్టేస్తామండి. టూ మినిట్స్ చపాతీలు అయితే రెడీ అయినాయండి. పది చపాతీ చేయడానికి నాకైతే వన్ అవర్ టైం పట్టిందండి. ఎందుకంటే పొయ్యి రెండు నీళ్ళు పోసి కడుగుతాను అనమాట స్టవ్. అదనేది మరి ఎందుకో ఏమో తెలియదు కానీ మంట అయితే ఉన్నా చాలా సన్నగా వస్తుందండి. చూడండి, కొంచెం ఖాళీ ఖాళీ చపాతీ అసలు ఉడకదు, చేత కావట్లేదు. చూడండి, మంట అయితే కూడా ఎంత సన్నగా వస్తుందో. ఇది పెద్ద పొయ్యి అనమాట, ఇది చిన్నది. ఇదైతే ఇంకా చాలా సన్నగా మండుతుందండి. వంట చేయాలంటే నాకైతే ఎంత టైం తీసుకుంటుందని అసలు ఫుల్ ఎండలు ఒకటి ఉన్నాయి. వంట అయిపోయాలకి నీళ్ళు పోసుకునేట్టు స్నానం చేసినట్టు ఉంటానండి. అబ్బా, ఉడకకి చపాతీ అయితే రెడీ అయిపోయింది లేండి, చేసేసాను. బెండకాయ అండి. చపాతీలోకి అయితే చాలా బాగుంటుంది. పిల్లలకైతే పెట్టానండి, చపాతీ పెట్టేసాను. కొన్ని సరిగా కాలేదండి అసలు, ఉడకకి కావట్లేదు అసలు. ఏమంటే పిల్లలకి ఇష్టమని చేసాను అలాగే. ఓకే అండి, పిల్లలకైతే ఉన్న చపాతీ బెండకాయ కర్రీ పెట్టేస్తాను. Okay friends, bye bye. నా వీడియో నచ్చింటే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.